ఏండే ఆక్వా ఫ్యాక్టరీని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి షేర్ చేసేసి కిందున్న గంటను కొట్టడం మాత్రం మర్చిపోకండి.
అమ్మోనియా నైట్రేట్ లెవెల్స్ ఏ విధంగా ఉంటే బాగుంటుందో వివరంగా చెప్పండి.
ఇప్పుడు చెప్పబోయే వచ్చేసేదానికి అమ్మోనియా నైట్రేట్ అండి. మన కల్చర్లో మేజర్ పార్ట్ ఇదే పోషించేదండి. సో మన కల్చర్ అనేది సక్సెస్లో ఉన్నా ఫెయిల్యూర్లో ఉన్నా అది డిపెండ్ అపాన్ అమ్మోనియా నైట్రేట్ల మీద ఎక్కువ డిపెండ్ అయ్యి ఉంటుందండి. అమ్మోనియా అంటే ఏం లేదండి, మనం ఇస్తున్నాం కదా ఫీడ్, ఆ ఫీడ్ కనుక బోటానికి వెళ్ళిపోయి అది డీకంపోజ్ అయిపోయి అక్కడి నుంచి టాక్సిక్ గ్యాసెస్ అమ్మోనియా రిలీజ్ అయిందండి. అమ్మోనియా నుంచి ఆటోమేటిక్గా నైట్రోమోనాస్, నైట్రోబ్యాక్టర్ అనే బ్యాక్టీరియాలో దాన్ని సింథసైజ్ చేసి నైట్రేట్ కింద దాన్ని కన్వర్ట్ చేస్తాయి. మేజర్గా ఏంటంటే ఈ ఫీడ్ వేస్టేజ్ వల్ల ఎందుకు అమ్మోనియా వస్తుందంటే ఈ ఫీడ్లో ఎక్కువగా ప్రోటీన్ ఉండిద్దండి. ఈ ప్రోటీన్ అనేది అమైనో యాసిడ్స్ నుంచి తయారయ్యిద్ది. సో ఇది సింథసిస్ జరగటం వల్ల అమ్మోనియా అనేది ఫామ్ అయ్యిద్ది. అదేవిధంగా మనం ఇచ్చిన మేతే కాకోకుండా రొయ్య ఫీడ్ తీసుకుని దాన్ని ఫేకల్ రూపం, మన రెట్ అంటాం కదా, ఆ రెట్ అనేది బోటానికి వెళ్ళటం వల్ల దాంట్లో కూడా ఎంతో కొంత ప్రోటీన్ కంటెంట్ ఉండిద్ది. అది కూడా డీకంపోజ్ అయిపోయి దాని నుంచి అమ్మోనియా రిలీజ్ అయ్యిద్ది. అదే కాకోకుండా రొయ్య మౌల్టింగ్ అంటే గుల్ల కొడతామంటాం కదా, ఆ గుల్ల కొట్టినప్పుడు కూడా అది కూడా బోటానికి వెళ్ళిపోయి అది కూడా డీకంపోజిషన్ అయిపోయి దాని నుంచి కూడా అమ్మోనియా రిలీజ్ అవడానికి ఛాన్స్ ఉందండి. సో ఇలా మనము ఈ అమ్మోనియా రిలీజ్ అవటం వల్ల మేజర్గా రొయ్య ఆ ఎన్విరాన్మెంట్కి అడ్జస్ట్ అవ్వలేక ఫీడింగ్ అనేది సఫిషియెంట్గా తీసుకోలేదు. ఎప్పుడైతే అది ఫీడింగ్ సఫిషియెంట్గా తీసుకోలేదో ఆటోమేటిక్గా దానికి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వచ్చిందండి. అది గ్రోత్ మీద ఇంపాక్ట్ చూపించింది, మోర్టాలిటీలకు కూడా అది దోహదపడిద్ది. దాంతోపాటు వైట్ గట్ కూడా వీటి వల్ల వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో మేజర్గా మనం అమ్మోనియా నైట్రేట్ అనేది మన కల్చర్లో చాలా జాగ్రత్త చూసుకోవాలి. ఆప్టిమమ్ లెవెల్ వచ్చేసరికి అమ్మోనియా 0.1 ppm అండి. అదేవిధంగా ఇది వచ్చేసేదానికి ఆప్టిమమ్ లెవెల్ నైట్రేట్ వచ్చేసరికి 0.1 ppm అండి. దానికన్నా పెరగకోకుండా చూసుకోవాలి. ఎప్పుడైతే ఆ రేంజ్ పెరిగిందో ఆటోమేటిక్గా చాలా ప్రాబ్లమ్స్ మనం కల్చర్లో ఫేస్ చేయాల్సి వచ్చిందండి. ఈవెన్ అది కనుక పాండ్లో కనుక ఉంటే జియోలైట్కి కానీ లేకపోతే యుక్కా ప్రొడక్ట్స్ కానీ యూజ్ చేసుకోవాలండి.
ఏండే ఆక్వా ఫ్యాక్టరీని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి షేర్ చేసేసి కిందున్న గంటను కొట్టడం మాత్రం మర్చిపోకండి.